హాయ్ అండి, ఇది వర్షాకాలం కదా, పిల్లలు చాట్ తినడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. మనం ఇంట్లోనే చాలా హైజెనిక్గా సింపుల్గా చేయొచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొన్ని బఠానీ ఇంకా క్యారెట్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని ఇందులో వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకుని దీన్ని బాయిల్ చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులో ఆయిల్ వేసుకుని పల్లీలండి, చక్కగా పల్లీలని దగ్గరగా వేయించుకుందాము. పల్లీలు మనం తినేదాన్ని బట్టి ఎన్నైనా వేసుకోవచ్చండి. ఇలా మొత్తం అన్నీ కూడా పల్లీలని చక్కగా దగ్గరగా ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేలాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మనకు అరటికాయ బజ్జీ వేసుకుందామండి. చాట్లోకి చాలా బాగుంటుంది. సింపుల్గా శనగపిండిలో కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకుని ఇలా బజ్జీలా వేసుకుంటే బాగుంటుంది. ఎటువంటి సోడాలు అవి యూజ్ చేయకుండా మనం వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా బజ్జీల కింద వేసుకొని వీటన్నింటిని కూడా పక్కన పెట్టేసుకుందాము. బయట దొరికే బజ్జీల్లో అయితే సోడాలు అవి వేస్తుంటారు, అవి మన హెల్త్కి కూడా అంత మంచిది కాదు. సో వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనకి ఇలా జొన్న చిప్స్ బయట దొరుకుతూ ఉంటాయండి. వీటిని చాట్లో క్రిస్పీనెస్ పెంచడం కోసం జస్ట్ ఇందులోకి ఇవి కొంచెం ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఈ బజ్జీల్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుందామండి. ఇవి చాట్లో మిక్స్ చేసేటప్పుడు ఇలా చిన్న చిన్న పీసెస్లా ఉంటే తినడానికి చాలా బాగుంటుంది. సో ఇలా బజ్జీ అంతా కూడా ముక్కల కింద కట్ చేసుకుందాము. ఇలా మనం చాట్లో మిక్స్ చేయడం వల్ల అరటికాయ ఇష్టపడని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది. సో వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇది వచ్చి పుఫ్డ్ రైస్ అండి. దీన్ని కొంచెం మనం రోస్ట్ చేసుకుందాము. ఇది రైస్ కాబట్టి పుఫ్డ్ రైస్, ఇది స్టోరేజ్ ఎన్ని రోజులు ఉంటుంది, లాంగ్ పీరియడ్ మనకు అది తెలియదు కాబట్టి జస్ట్ మనం ఒకసారి ఇలా రోస్ట్ చేసేసుకొని ఇలా వీటిని జస్ట్ మిక్స్ చేసుకొని జస్ట్ దీన్ని కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేలా ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. చాట్కు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇలా చేసుకోవడం వల్ల. ఇప్పుడు ఇందులోకి అయితే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. మనం 4 నుంచి 5 కప్పుల వరకు మురమరాలు తీసుకున్న మిగతా అన్నీ కూడా ఒక్కొక్క కప్పు చొప్పున తీసుకుంటే సరిపోతుందండి. ఆనియన్స్ మాత్రం 2 కప్స్ తీసుకుంటే బాగుంటుంది. ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఇప్పుడు ఇందులోనే పల్లీలు ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బజ్జీ పీసెస్ వేసుకొని ఇందులో కొంచెం కారం అండి, మీరు తినేదాన్ని బట్టి స్పైసెస్ చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులో శుభ్రంగా కడిగి తరిగి పెట్టుకున్న కొత్తిమీర అండి, కొత్తిమీర ఇంకా కొంచెం పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కల్లా బాగా సన్నగా కట్ చేసుకొని అందులో వేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఫైనల్గా లెమన్ జ్యూస్ అండి, ఇది చాలా మెయిన్. చక్కగా ఇందులో చాలా ఎక్కువగానే పడుతుందండి లెమన్ అనేది, మంచిగా టేస్టీగా పుల్ల పుల్లగా ఉండడం కోసం, విటమిన్ సిని మంచిగా ఇంప్రూవ్ చేసుకోవడం కోసం ఇందులో వేసుకుందాం. నాకైతే 7 నిమ్మకాయల వరకు పట్టినాయండి. ఇప్పుడు ఇందులో మెయిన్ స్టెప్ ఈ చాట్ అంతా కూడా బాగా మిక్స్ చేయడమేనండి. దీన్ని అయితే స్పూన్తో ముందు ఒకసారి ఇలా మొత్తం అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ అండి, రుచికి సరిపడేట్టుగా లైట్గా వేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేద్దామండి. ఇప్పుడైతే చేత్తో ఇలా మ్యాష్ చేసుకుంటేనే ఈ చాట్కి మంచి టేస్ట్ వస్తుందండి. మొత్తం అంతా కూడా ఇలా చేత్తో బాగా మ్యాష్ చేసుకుంటూ ఈ చాట్ని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదైతే ఇన్స్టెంట్గా మనం ఇలా చేసుకున్న వెంటనే కూడా చక్కగా తినేయచ్చండి. ఒక 5 మినిట్స్ జస్ట్ అలా కొంచెం ఊరితే ఇంకా టేస్ట్ వస్తుంది. దీన్ని ఇప్పుడు మనం ఇలా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని దీన్ని 2 డేస్ కూడా మనం తీసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు కూడా ఇంకా దీని టేస్ట్ ఇంకా బాగా చక్కగా పెరుగుతుంది, చాలా బాగుంటుందండి. ఇలా చక్కగా వర్షాలు పడుతున్నప్పుడు మనం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ జొన్న చిప్స్ని పైనుంచి వేసుకొని క్రిస్పీగా ఉండడం కోసం జస్ట్ ఇది వేసిన తర్వాత లైట్గా మిక్స్ చేస్తే సరిపోతుందండి. ఇదంతా ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు బాయిల్ చేసి పెట్టుకున్న మన క్యారెట్, బఠానీ వీటిలో కొంచెం టమాటా కూడా వేసుకుని దీన్ని దగ్గరగా కుక్ చేసుకుందాము. కుక్ చేసుకున్న తర్వాత వీటిని మాత్రం ఈ చాట్లో వేసేసుకొని మొత్తం అంతా కూడా చక్కగా ఇంకా మిక్స్ చేసుకుంటే సింపుల్గా మన ఇంట్లో హైజెనిక్గా, టేస్టీగా, హెల్తీగా ఉండే చాటు చాలా సింపుల్గా రెడీ అయిపోతుందండి. ఇలా తప్పకుండా ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.